ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్తే. ప్రస్తుతం మనమైతే నాంపల్లి కోర్టు దగ్గర ఉన్నాము. మరి నాంపల్లి కోర్టులో ఈరోజు మరి నాగార్జున కొండ సురేఖ పైన వేసిన పిటిషన్ పైన అయితే విచారణ జరగబోతుంది. దానిపైన మరి స్టేట్మెంట్ కూడా ఇవ్వడానికి ఇప్పుడు నాగార్జున నాగార్జునతో పాటు తన అడ్వకేట్తో కలిసి అలాగే ఇద్దరు సాక్షులతో కలిసి కూడా ఇక్కడికి రాబోతున్నారనే సమాచారం అయితే ఇప్పుడు మనకు అందింది. ఎందుకు అనంటే ఇదంతా తెలిసిన విషయమే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, సినిమా ఇండస్ట్రీలో కూడా సంచలనం రేపుతున్న విషయము నాగార్జున అక్కినేని నాగచైతన్య సమంతల విషయము. మరి ఒక మంత్రి పదవిలో కూర్చొని కూడా ఒక రాజకీయ నాయకురాలై ఉండి మరి ప్రజలకు మంచి చేయాల్సిన తనే మరి అక్కినేని నాగార్జున కుటుంబం పైన ఎలిగేషన్స్, తప్పుడు ఎలిగేషన్స్ చేసిందనే ఆరోపణల మీద కూడా కొండ సురేఖ పైన పరువు నష్టం దా పరువు నష్టం దావా దాఖలు చేయడం కూడా జరిగింది అక్కినేని నాగార్జున. ఎందుకు అనంటే కూడా మరి ఈ విషయం పైన ఆ కేటీఆర్కి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న వైరం వల్ల కూడా మరి సినిమా పరిశ్రమను మధ్యలోకి లాగుతూ వ్యక్తిగత విషయాలను కూడా కించపరుస్తూ సంచలనాన్ని కూడా సృష్టిస్తూ ఉన్నాయి. అంతేకాదు మరి నాగచైతన్య నా అలాగే సమంత కూడా విడాకులు తీసుకోవడానికి కారణం కేటీఆర్. వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేసి రేవు పార్టీలకు తీసుకెళ్లి కూడా మరి నాగచైతన్య సమంతల విడాకులకు కారణమయ్యారు అని కూడా ఎలిగేషన్స్ చేయడం జరిగింది. అంతేకాదు ఎన్ ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలప్పుడు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఆ కూల్చివేతలు జరగకూడదు, ఆపాలి అంటే సమంతను నా దగ్గరికి పంపిస్తేనే మరి ఆ కన్వెన్షన్ కాపాడుకోగలవు అని చెప్పేసి కేటీఆర్ బ్లాక్మెయిల్ చేశారు నాగార్జునను. అందుకే నాగచైతన్య నాగార్జున ఇద్దరు కలిసి కూడా మరి నువ్వు వెళ్తే కేటీఆర్ దగ్గరికి వెళ్ళాలి లేదా విడాకులు తీసుకోవాలి, అలాగైతే నేను ఎన్ కన్వెన్షన్ ఆ కూల్చివేతలు ఆగిపోతాయి, నాది నాకు నిలబడుతుంది అని చెప్పేసి సమంతను ఫోర్స్ చేయడంతో సమంత విడాకులు తీసుకుంది అని సురేఖ కొండ సురేఖ క్లియర్ కట్గా కూడా తను ఎలిగేషన్ చేయడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడే చూసుకున్నట్లయితే మరి ఇక్కడ నాంపల్లి కోర్టు దగ్గర, క్రిమినల్ కోర్టు దగ్గర మాత్రము నాగార్జున కూడా ఇప్పుడే కోర్టులోకి చేరుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎలాంటి మీడియాను కూడా ఎవరు అలో చేయలేదు లోపలికి. పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ ఎస్ఓటి పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మరి నాగార్జున నాలుగు కార్లలో కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది. మరి నాగార్జునను కూడా తన విజువల్ తీసుకోవడానికి కూడా ఎట్లాంటి అవకాశం లేకుండా తనైతే ఆ బ్లాక్ కార్లో రావడం జరిగింది. ఇప్పుడు తనకంటే ముందు ఒక పావు గంట ముందు కూడా నాగార్జున లాయర్ ఎవరైతే ఉన్నారో లక్ష్మణ్ రెడ్డి కూడా ఆయన కూడా చేరుకోవడం జరిగింది. మరి ఇప్పుడు నాగార్జున మరి లాయర్ ఇద్దరు కలిసి కూడా మరి కోర్టులోకి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఈ కేసు పైన మరి కొండా సురేఖ చేసిన ఎలిగేషన్స్ పైన మాత్రము ఇప్పుడు కోర్టు ఏం తీర్పునివ్వబోతుంది అనే దానిపైన కూడా చాలా ఉత్కంఠను రేకెత్తించే విషయాలు కూడా అంశాలు కూడా తెలిసే అవకాశం కూడా ఉందని అయితే మరి సినిమా ఇండస్ట్రీ, సినిమా పరిశ్రమ వాళ్ళు అలాగే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే నాగార్జున క్రిమినల్ కేసు మీద కూడా ఇదైతే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది, పరువు నష్టం దావా కింద కూడా దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా అదే అదే విషయంలో కొండా సురేఖ లాయరు ఎవరైతే ఉన్నారో తిరుపతి ఆయన మరి తిరుపతి గారు కూడా నిన్న ఒక ఎలిగేషన్ చేయడం జరిగింది. నాగార్జున మీద మేము కూడా రిటర్న్ కేసు పెడతాము, పరువు నష్టం దావా ఎందుకు వేస్తాడు అని చెప్పేసి కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. మరి కొండ సురేఖ మాట్లాడిన మాటలలో ఏం తప్పు ఉంది? తప్పు లేదు కదా, సమంతను అవమానించలేదు కదా, నాగార్జున ఫ్యామిలీ పైన ఎలిగేషన్స్ చేయలేదు కదా అని కూడా మరి ఆ లాయర్ అయితే చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆ మాటలన్నీ కూడా తప్పు వ్యాఖ్యలు అని చెప్పేసి కూడా కొట్టివేయడానికే మరి నాగార్జున ఈరోజు కోర్టుకు కోర్టు సమక్షంలోకి రావడం జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అంతే అదే కాకుండా ఇప్పుడు నాగార్జున చేరుకున్నాడు కాబట్టి మరికొద్ది కాసేపట్లో నాంపల్లి కోర్టు మరి ఏం తీర్మానం ఇస్తుంది, ఈ కొండ సురేఖ చేసిన వ్యాఖ్యల పైన, నాగార్జున వేసిన పిటిషన్ పైన కూడా ఎలాంటి తీర్పునివ్వబోతుందని కూడా తెలుస్తుంది తెలుస్తుంది. మరి నాగార్జున పైన ఇద్దరు నాగార్జునతో పాటు ఇద్దరు సాక్షులు కూడా రావడం జరిగిందనే విషయం కూడా తెలుస్తుంది. మరి ఇదంతా కూడా ఈ చిత్ర పరిశ్రమలో ఎలా తీసుకోబోతున్నారు అనేది కూడా కోర్టు తీర్పును తీర్పును బట్టే ఉంది. మరి ఆ తీర్పు వచ్చేంత వరకు కూడా మనం వేచి చూడాల్సి ఉంది. అదే కాకుండా ఇప్పుడు మరి నాగార్జున అలాగే అమల కూడా, నాగార్జునతో పాటు అమల కూడా రావడం జరిగింది. మరి అమలతో కలిసి వచ్చిన నాగార్జున వాంగ్మూలాన్ని కూడా మరి స్టేట్మెంట్ను నాగార్జున ఇచ్చే స్టేట్మెంట్ని మరి రికార్డ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత నాగార్జునతో పాటు వచ్చిన ఇద్దరు సాక్షులు ఇచ్చే స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ రికా ఆ స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేసిన తర్వాత అప్పుడు కొండ సురేఖ పైన ఎలా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏంటి అనే దాని మీద కూడా ఆధారపడి ఉంది. ఎందుకంటే మరి నాగార్జున ఇచ్చిన పిటిషన్లో కూడా మరి కొండ సురేఖను మంత్రి పదవి నుంచి తప్పించాలి అని చెప్పేసి కూడా నమోదు చేసినట్టు తెలుస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో, మరి కోర్టు ఏం తీర్పునిస్తుంది అనేది కూడా మనం చూడాలి. అంతేకాదు మరి నాగార్జునతో పాటు అమలా కూడా కోర్టుకు రావడం పైన చాలా అంటే చాలా మరి అందరికీ కూడా చాలా రకాలుగా కూడా పలు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అభిమానులు కూడా. ఎందుకంటే ఇద్దరు కలిసి వచ్చారు, మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలాంటి తీర్పు రాబోతుంది అనే విషయం కూడా మరి చాలా ఉత్కంఠంగా ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా సినిమా ఇండస్ట్రీలోనే ఒక సంచలనం రేకెత్తించిన ఈ విషయము మరి ఈ రోజు మరి కోర్టు కోర్టు దాకా రావడం అనేది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. మరి కోర్టు దాకా వచ్చినప్పుడు నాగార్జునతో పాటు అక్కినేని అఖిల్ కూడా వచ్చినట్టు సమాచారం అందుతుంది. మరి అక్కినేని అఖిల్ మాత్రం చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరు వదిలినా వదలకపోయినా మా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఇలాంటి దుర్మార్గమైన వ్యాఖ్యలు చేశారు. ఒక మంత్రి పదవిలో ఉన్న మహిళ అయ్యుండి కూడా ఒక మహిళ మీద తను అలాంటి ఎలిగేషన్స్ చేయడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి నేను కఠినంగా చర్యలు తీసుకుంటానని అక్కినేని అఖిల్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సమంత కూడా స్పందించింది, నాగ చైతన్య స్పందించాడు, హీరోలు అందరూ కూడా మెగా హీరోతో పాటు చాలా మంది కూడా హీరోలు కూడా స్పందించడం జరిగింది, ఇది తప్పు అని కూడా. మరి అదేవిధంగా అందుకు నాగార్జున ఎలాంటి మీడియా ముఖంగా తను ఇప్పటి వరకు తెలియచేయలేదు. కానీ కోర్టు పరంగా మాత్రము తను చర్యలు చేపట్టాలి అని చెప్పేసి కోర్టు పరంగా తను దిగుతున్నారు కాబట్టే మరి కొండా సురేఖ పైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, అలాగే ఎలాంటి కోర్టు కూడా ఎలాంటి తీర్పుని ఇవ్వబోతుంది, సాక్షులు ఎలాంటి వాంగ్మూలం ఇవ్వబోతున్నారు అనే దానిపైన అభిమానులు ప్రజలు కూడా చాలా అంటే చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఈ విషయం ఏది ఏమైనప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా సంచలనం సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. వెళ్ళిపోతున్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. ఏది అయినా ఏమైనప్పటికీ వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా క్షోభకు కూడా గురవుతున్నామని చెప్పి నాగార్జున కోర్టులో మరి కన్నీళ్లు పెట్టుకున్న కన్నీళ్లు పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నా మరి న్యాయమూర్తి కూడా ఆలోచించి తగిన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది అని తెలుస్తుంది. మరి ఇప్పుడు మొత్తం మీద మరి న్యాయమూర్తి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలాంటి తీర్పుని ఇవ్వబోతున్నారు మనమైతే ఇక్కడ జైలు నుంచి కూడా ఇక్కడ నాంపల్లి కోర్టు నుంచి అయితే మరి నాగార్జున కుటుంబం వెళ్ళిపోవడం జరిగింది. మరి నాగార్జున కుటుంబం వెళ్ళిపోవడంతో కూడా మరి వాళ్ళ నాగార్జున కేసు ఏదైతే వాదిస్తున్నారో ఆ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో లక్ష్మణ్ లక్ష్మణ్ రెడ్డి, మరి తను ఏం చెప్తారనేది కూడా తను మాట్లాడే అవకాశం లేనందున తను ఏం చెప్పలేదు. కానీ న్యాయమూర్తి ఏం డిసైడ్ చేశారు, ఎలాంటి తీర్పునిచ్చారు అనే దానిపైన చాలా ఉత్కంఠను రేగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తూనే ఉన్నాము విజువల్స్లో ఎంతమంది ఇక్కడ గుమిగూడారు. ఎందుకంటే అక్కినేని నాగార్జున ఫ్యామిలీకి చాలా అంటే చాలా కోట్లలో ఫ్యాన్స్ ఉన్నారు పాన్ ఇండియా లెవెల్లో కూడా. మరి అలాంటి కుటుంబం మీద ఇలాంటి ఎలిగేషన్స్ చేయడంపై ఈరోజు కోర్టు ముఖంగా న్యాయమూర్తి పర్యవేక్షణలో కూడా అక్కినేని కుటుంబం వచ్చి ఇక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం అనేది విశేషం అని చెప్పుకోవచ్చు.
నాగార్జున గారు ఈ నెల మూడవ రెండవ తేదీన ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ గారు ఇచ్చినటువంటి డిరాగేటరీ స్టేట్మెంట్స్ ఆయన్ని వారి యొక్క కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేశారు అనేది వాళ్ళ కుటుంబ నేపథ్యంలో వాళ్ళకి కేటీఆర్కి ఈ కొండా సురేఖ గారికి ఉన్నటువంటి రాజకీయ విభేదాల వలన వారి యొక్క కుటుంబాన్ని దీనిలోకి లాగారు, మా కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేశారు అని చెప్పి ఈ నెల మూడవ తేదీన ఆయన ఇచ్చి వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద నాగార్జున గారు నాగార్జున గారు at the time he was in Visakhapatnam, immediately he reached to Hyderabad. Immediate Hyderabad రాగానే third of this month he made a complaint. It is called private complaint before this honourable court. The honourable court has got ample power to take into the cognizance. Before that accused has accused should be given an opportunity of being heard. For that వాళ్ళు ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇంకొక మూడో విట్నెస్ని విచారించాలి. ఆ విట్నెస్తో కూడా అవసరం ఉన్నదా లేదా. ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు నాగార్జున గారిని, నాగార్జున గారి మేనగోడలైనటువంటి వై సుప్రియ గారి స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ రోజు రెండవ తేదీనే వారి యొక్క స్టేట్మెంట్లు రికార్డ్ చే అంటే కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. యాజ్ it ఈస్గా కంప్లైంట్ని ఇచ్చిన వాడిని సోరన్ స్టేట్మెంట్ అంటారు. Sworn statement complainant at the same time first witness అయినటువంటి వై సుప్రియ గారు కోర్టు వారి ముందు స్టేట్మెంట్స్ తీసుకోవడం జరిగింది. కోర్టు వారు తీసుకున్నారు. నెక్స్ట్ అడ్జోర్న్ చేశారు. మ్యాటర్ ఎప్పటికి అడ్జోర్న్ చేశారు. By the time I Came out. Popular ఫిగర్ని, మాకు అటువంటి రెప్యుటేషన్ ఉన్నది. నాకేగా ఈవెన్ my son Chaitanya కూడా తెలుగు, తమిళ్, హిందీ భాషలో నటించడం జరిగింది. అత్యంత మేము రెప్యుటేటెడ్ ఫ్యామిలీ. మా రెప్యుటేషన్ని నాగార్జున ఈ ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ వాళ్ళ వాళ్ళ మధ్య ఉన్నటువంటి రాజకీయ విభేదాలను, కేటీఆర్కి వారికి మధ్య ఉన్నటువంటి రాజకీయ విభేదాలని దాన్ని ఆయుధంగా చేసుకొని మా కుటుంబం మీద అప్రతిష్ట పాలు చేశారు. కాబట్టి దీని కోర్టు వారు సముచితమైనటువంటి, చట్టపరంగా సముచితమైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని కోర్టు వారికి చివరిలో వారు విన్నపం చేయడం జరిగింది.
త్రీ నైంటీ ఫైవ్ ప్రకారంగా కొండ సురేఖ మీద చర్యలు తీసుకోమని నాగార్జున ఏమన్నా కోరాడా?
ఎస్, ఖచ్చితంగా కోరాడు. దీనికి ఏమవుతుందంటే ఇది ప్రైవేట్ కంప్లైంట్ వేశారు. ఈ ప్రైవేట్ కంప్లైంట్ని టేకెన్ ఆన్ చే టేకెన్ ఆన్ ఫైల్ చేయబోయే ముందు కోర్టు వారు మొన్న జూలై ఒకటో తేదీ నుంచి క్రిమినల్ చట్టాలు మారినాయి. మీకు అందరికి కూడా సుపరిచితమే బహుశా. ఆ కొత్త చట్టాల ప్రకారం ఎక్యూజ్డ్, నిందితురాలు, ఈ కేసులో ఎవరినైతే నిందితురాలుగా కొండా సురేఖను సూచించారో ఆ కొండా సురేఖ కూడా అవకాశం ఇవ్వాలి ముందు, opportunity of being heard అనేది ఇవ్వాలి.
Three ninety five సెక్షన్ ఏం చెప్తుంది సార్?
వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చిన తర్వాతే కాగ్నిజెన్స్ టేకెన్ ఆన్ ఫైల్ చేయాలి.
ఓకే,
అలా చేసే అవకాశం ఉంది, అది చేస్తారు. వాళ్ళని కూడా పిలుస్తారు, ఫస్ట్ అవకాశం ఇస్తారు, ముందు అవకాశం ఇస్తారు.
కోర్టుకి.
Before that court is not going to give a C C number.
Okay, Nagarjuna Nagarjuna వేసిన పిటిషన్ లో ఎన్ని కోట్లకు దావా వేశాడు డిఫమేషన్?
That's what the law says. అది కాదు ఈరోజు జరిగింది, only criminal defamation. It is called civil defamation. The other day I too came into news. I I come across the news of is going to file for hundred crores. It is called a civil defamation, whereas this is a criminal defamation. They need not pay even a single pie except uh, one rupee or two rupee stamps for petitions. For each and every petition, we have to affix uh, one rupee stamp, not more than that. It is only,
Amala కూడా అటెండ్ అయ్యారు. అమల ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చారా
no, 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 no. Just accompanied her husband. Accompanied her husband.
Nagarjuna కానీ సుప్రియ కానీ వారు
Supriya had given a statement. She was the witness.
Sir? Statement ఈ రోజుతో అయిపోయింది. ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి?
Proceedings అదే కదా చెప్తా ఉంది మీకు. ఇంకొక విట్నెస్ ఉన్నారు. ఆ విట్నెస్ని వీళ్ళు కావాలంటే ఆ విట్నెస్ని కూడా కోర్టు వారు ఎగ్జామిన్ చేస్తారు. అదర్వైజ్ ఆ విట్నెస్తో చాలు మా మా ఇద్దరికి సరిపోతాయని వీరు భావిస్తే అది వీరి ఇష్టం. ఆప్షన్ వీరికే ఉంటుంది, కంప్లైనెంట్కి కంప్లైనెంట్కే ఉంటుంది. Samantha no way concern in this matter. Only Nagarjuna and his two witnesses. Already first witness also disposed. ఆవిడ సాక్ష్యాన్ని కోర్టు వారి ముందు చెప్పడం జరిగింది. ఇంకొక సెకండ్ విట్నెస్ ఉన్నారు, వారిని కోర్టు వారు ఈరోజు ఇంకా విచారించలేదు. ఆ విచారించవలసిన అవసరం ఉందా లేదా అనేది కూడా కోర్టు వారు నిర్ణయం తీసుకోవచ్చు. వీరే మాకు అవసరం లేదు, మా రెండింటితోనే మీ కోర్టు వారు నిర్ణయం తీసుకోండి అంటే కోర్టు వారికి నిర్ణయం తీసుకునేటువంటి అధికారం ఉంది. కాకపోతే మారిన క్రిమినల్ చట్టాల ప్రకారం వారికి ముందు ఒకసారి అవకాశాలు ఇవ్వాలి. ఎవరికి? కొండా సురేఖకు కూడా ఒక ఇది పంపిస్తారు, మీ అభ్యంతరం ఏమిటి, మీ మీద so and so person case file చేశారు, వారి యొక్క రెప్యుటేషన్ మీరు భంగపరిచారని చెప్పి దానికి మీ అభ్యంతరం ఏమిటో తెలుసుకో తెలుసుకోండి కోర్టు ముందు అని చెప్పి ముందు ఇస్తారు. ఆ ఇచ్చిన తదుపరి మాత్రమే దాన్ని సీసీ నెంబర్ చేస్తారు. అది ప్రజెంట్ ఉన్నటువంటి చట్టం.
Okay sir.
Okay okay criminal criminal activity జరిగింది అంటే ఏ పోలీస్ స్టేషన్ కి ఆదేశిస్తుంది కోర్టు?
పోలీస్ స్టేషన్ కాదు, నిర్ణయం కోర్టు పరిధిలోకి వచ్చింది. ఇది ఇది పూర్తిగా ఏ ఏ జ్యూరిసెక్షన్లో అయితే జరిగిందో, ఎక్కడ సమ్ లంగర్ హౌస్ అని చెప్పారు, ఆ కోర్టు అది ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎప్పుడు కోర్టు వారు పోలీసు వారికి రిఫర్ చేసిన సందర్భంలో అది అప్లై అవుతుంది. సీసీ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆ తదుపరి మాత్రమే కోర్టు వారు పోలీస్ స్టేషన్ వారికి, లంగర్ హౌస్ వారికి రిఫర్ చేసే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే జ్యూరిసెక్షన్ అక్కడ
సార్, కోర్టు విచారణ జరిపితే కొండ సురేఖ తప్పు చేసినట్టు తేలితే కొండ సురేఖకు ఎలాంటి శిక్ష విధించే ఛాన్స్ ఉంటుంది?
ఖచ్చితంగా పనిష్మెంట్ పడుతుంది లేటెస్ట్ చట్టాల్లో.
ఎన్ని ఎన్నేళ్ళు పడుతుంది?
రెండు సంవత్సరాలు, గరిష్టంగా రెండు సంవత్సరాల వరకు పడుతుంది.
అది ఎస్
టూ ఇయర్స్ పడే ఛాన్స్ ఉంది.
టూ ఇయర్స్ పడే ఛాన్స్ ఉంటుంది.
ఎస్
ఇప్పటి వరకు పరువు నష్టం కేసులు పరువు
దానికి సం
లేదు అని కోర్టుకు వచ్చి క్షమాపణ కోరితే
నష్టం కేసులు
క్షమాపణ కోరితే దాన్ని ఎక్స్క్యూజ్ చేయటం నాగార్జున చేతిలో ఉంది. మీరు చేసేదంతా చేసి ఎక్స్క్యూజ్ అనేది మాత్రం ఆ క్షమించాలా లేదా అని నిర్ణయం తీసుకునేటటువంటి అధికారం కంప్లైనెంట్ అయినటువంటి నాగార్జున గారికి ఉంది. కానీ కోర్టు వారు కూడా దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేరు. మీరు క్షమించేయండి, ఆల్రెడీ ఆవిడ క్షమాపణ చెప్పింది కనుక మీరు క్షమించాలి అని ఆదేశించే అధికారం కోర్టు వారికి కూడా లేదు.
ఆల్రెడీ కొండ సురేఖ క్షమాపణ చెప్పినట్టు కూడా ఆధారాలు ఒకవేళ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే తను వచ్చి
నాగార్జున గారే no, even then even then court వారికి కూడా ఎలాంటి అధికారం లేదు. మీరు ఆమె క్షమాపణ చెప్పింది కనుక మీరు కంప్లైంట్ విత్డ్రా చేసుకోండి అనేటటువంటి అధికారం కోర్టు వారికి కూడా లేదు. ఆయన మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తే విత్డ్రా చేసుకోవచ్చు. There are two kinds of offences. One is compoundable, the another is non compoundable. Of course it comes under the compoundable offence. అంటే నేర నేరాన్ని రాజీ చేసుకోవచ్చు ఇద్దరు పార్టీలు అంగీకరిస్తే. For example gravity of offence ఎక్కువ ఉండేటటువంటి, అంటే ఈ సందర్భంలో మీకు అవసరం లేదు, ఊరికే మీ నాలెడ్జ్ సేక్ కూడా చెప్తా ఉన్నా. తీవ్రమైన నేరాలు, మర్డరు అటువంటి ఆన్ రికార్డు మీరు ఏ విధంగా కూడా అది రాజీ చేసుకునే అవకాశం లేదు. It is non compoundable offence, whereas this is offend compoundable offence. If both parties agreed, if complainant has no regrets, if complainant wants to withdraw basing on her క్షమాపణ, he can, but court cannot direct him. Yes, already చెప్పింది కదా మీరు విత్డ్రా చేసుకోండి అని చెప్పేటటువంటి అధికారం కోర్టు వారికి కూడా లేదు.
ఇప్పటి వరకు పరువు నష్టం దావా కేసులు చాలా కేసు ఫైల్ అయింది. కానీ అవన్నీ నిలబడిన దాఖలా లేదు. ఈ కేసు నిలబడే అవకాశం ఉంటుందా?
నిలబడే అవకాశం ఉంటుందా అంటే పెట్టిన వాళ్ళు ఇది ఫ్యాక్ట్ అని నిరూపణ చేస్తే ఉండదు. ఊరికి ఎలిగేషన్ అంటారు. ఇప్పటి వరకు ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ గారు చేసింది కేవలం ఎలిగేషన్ మాత్రమే. ఒకరు మీరు ఒకరి మీద ఏవైనా ఒక ఎలిగేషన్ చేస్తే ఆ ఎలిగేషన్ నిరూపించవలసినటువంటి బాధ్యత వాళ్ళది. నిరూపించలేనప్పుడు ఇటువంటి డెరాగేటరీ రిమార్క్స్ మీద వారిపై కోర్టు వారు చర్య తీసుకోవచ్చు. ఇది only criminal defamation, it won't come under the civil defamation. మీరు ఇంతకుముందు ప్రశ్నించారు నన్ను వంద కోట్లు కానీ, అది సివిల్ డెఫమేషన్ కింద వస్తుంది. వారు వంద కోట్లకు వేస్తున్నారని చెప్పి న్యూస్లో మేము కూడా చూడటం జరిగింది. అది వేసినట్టు ఇంకా లేదు, అయినా అది క్రిమినల్ కాదు, సివిల్ పరిధిలోకి వస్తుంది. వారు అప్పుడు దాని కోర్టు ఫీజు వగైరాలు కట్టవలసి ఉంటుంది. It takes a lot of time. It is separate. ఇది వేరు అది వేరు, పూర్తిగా దీనికి దానికి సంబంధం లేదు. It is criminal defamation, that is civil defamation.
ఇప్పటివరకైతే మనము విన్నాం కదా, మరి లాయర్ చెప్పిన మాటలు కూడా, లోపల జరిగిన వాదోపవాదనలు కూడా, మన నాగార్జున కుటుంబం ఇచ్చిన స్టేట్మెంట్ కూడా, నాగార్జున అలాగే అక్కినేని నాగార్జున అమల కూడా ఇచ్చిన స్టేట్మెంట్ను కూడా మనము లాయర్ చెప్పిన లాయర్ మాటల్లోనే విన్నాము. ఎందుకంటే మా కుటుంబం అంతా కూడా ఈరోజు చాలా నిందల పాలు కూడా అవ్వడం అనేది కూడా ఇది దేశమంతటా కూడా చాలా సంచలనం రేపిన విషయము. అందుకు మేము చాలా క్షోభిస్తున్నాము ఇటువంటి వ్యాఖ్యలు చేసినందుకు. మరి సురేఖను మాత్రం కొండ సురేఖనైతే శిక్షించాలి అని చెప్పేసి కూడా త్రీ నైంటీ ఫైవ్ సెక్షన్ కింద శిక్షించాలి, చర్యలు చేపట్టాలి అని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన న్యాయమూర్తి కూడా ఈ విట్నెస్ ఈ సాక్ష్యం మొత్తము వాళ్ళ విట్నెస్ అంతా కూడా రికార్డ్ చేసి మరి తను చర్యలు కూడా చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ విచారణ మొదలుపెట్టి మరి ఏం జరిగింది ఎట్లా అనేది కూడా కొంత టైం తీసుకొని అయితే మరి న్యాయమూర్తి అయితే నిజంగా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సినిమా రంగం పట్ల చాలా కేసులు కూడా నమోదవుతున్నాయి, కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఇప్పటి వరకు ఒక కొలిక్కి వచ్చిన దాఖలు కూడా కనిపించలేదు. కానీ మరి ఇప్పుడు ఇది ఇదైనా కనీసము కొలిక్కి వస్తుందా అనే విషయం పట్ల మాత్రం ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇది రాజకీయాల నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ కొండ సురేఖ మధ్య ఉన్న ఈ వాదోప వాళ్ళ మధ్య ఉన్న పగ ప్రతీకారాలకు వాళ్ళ రాజకీయ వ్యాఖ్య వ్యత్యాసాలకు బలవుతుంది సినిమా ఇండస్ట్రీ అని కూడా చెప్పుకోవచ్చు. అందుకు మరి కేటీఆర్ పైన ఎలాంటి వ్యాఖ్యలు చేయాలి అనే ఆలోచనతోటి ఈ సినిమా రంగంలో ఉన్న మరి సమంత నాగ చైతన్యాలను కూడా లాగడం జరిగింది రాజకీయ కోణంలో. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మరి న్యాయవాదులు కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు న్యాయ న్యాయమూర్తి నిర్ణయం తీసుకొని మరి ఎలాంటి శిక్షను అమలు చేయబోతుంది, ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది. అంతేకాదు, ఒకవేళ నిజంగా కొండ సురేఖ మాట్లాడిన వ్యాఖ్యలైతే అవి తప్పుడు వ్యాఖ్యలని తేలితే మాత్రం నేరము అని చెప్పి తేలితే మాత్రం తనకు రెండు సంవత్సరాలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ తను క్షమాపణ కోరితే, మనస్ఫూర్తిగా క్షమాపణ కోరినట్లయితే మాత్రము మరి ఆ విషయం కూడా అది నాగ నాగార్జున చేతుల్లో ఉంది, న్యాయమూర్తి చేతుల్లో ఏమీ లేదు, కోర్టు చేతుల్లో ఏమీ లేదు, కోర్టు కూడా హక్కు లేదు. కొట్టివే అంటే తను మనస్ఫూర్తిగా తను తప్పు చేశాను, నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని కొండ సురేఖ చెప్పినా కానీ ఒకవేళ కోర్టు అయితే మరి ఆ కేసును కొట్టేసే హక్కు కోర్టుకు కూడా లేదు అని చెప్పేసి కూడా చెప్పారు ఇప్పుడైతే న్యాయవాది. అదే కాకుండా ఒకవేళ మనస్ఫూర్తిగా ఆమె ఒప్పుకున్నట్లయితే నాగార్జుననే క్షమించి కేసును కొట్టివేయండి అంటే తప్ప ఎలాంటి విషయాల్లో కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండానైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి న్యాయమూర్తి కూడా తేల్చి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి నాగార్జున మా వద్ద ఎలాంటి తప్పు లేదు, మా కుటుంబం ఎలాంటి తప్పు చేయలేదు, అవన్నీ మా వ్యక్తిగత విషయాలు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అక్కడ వాంగ్మూలం ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళ వాంగ్మూలం అంతా కూడా న్యాయమూర్తి సమక్షంలోనే రికార్డ్ చేయడం జరిగింది. అది నిరూపించుకోవడానికి విట్నెస్గా సుప్రజాను కూడా సుప్రియను కూడా తీసుకురావడం జరిగింది. అందుకు ఒక విట్నెస్గా మాత్రమే సుప్రియ రావడం జరిగింది. అలాగే మరి ఇంకొక విట్నెస్ కూడా ఉన్నారు. ఆ విట్నెస్ది ఆ సాక్షిది విట్నెస్ తీసుకోవాల్సిన అవసరం లేదేమో అని కూడా కోర్టు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మరి సుప్రియ వచ్చి కూడా తను విట్నెస్గా చెప్పడం కూడా జరిగింది. ఎలాంటివి ఇలాంటివి చర్యలేదు, వాళ్ళు వ్యక్తిగతంగానే విడాకులు తీసుకున్నారు, ఇందులో ఏ రాజకీయ నాయకుడి హస్తం లేదు, ఏ రాజకీయ నాయకుడి బలోపేతం లేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా అమల కూడా మా మా కుటుంబ వ్యవహారాలలో తలదూర్చి ఈ రోజున రాజకీయాల్లోకి లాగడం అనేది అది ఎంతవరకు కరెక్టు? నా కొడుకు కోడలు మరి వాళ్ళు విడాకులు తీసుకుని వాళ్ళు మనస్ఫూర్తిగానే వాళ్ళు చర్చలు జరుపుకొని ఒకరికొకరు ఇష్టపడే ఒకరికొకరు అభిప్రాయపడే వాళ్ళు విడాకులు తీసుకున్న విషయాన్ని కొండ సురేఖ గారు ఒక మహిళ అయ్యుండి ఇంకొక మహిళ జీవితంలో వ్యక్తిగత విషయాలలో జోక్యం చేసుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై మేము చాలా అంటే చాలా బాధాకరంగా కూడా ఉన్నాము. మా కుటుంబం మొత్తం ఈరోజు బలైపోయింది అని చెప్పేసి కూడా తను వ్యాఖ్యలు చే తను వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అందుకే మరి సురేఖ పట్ల తగిన చర్యలు తీసుకోవాలని కోర్టుకు విన్నవించినట్టుగా కూడా తెలుస్తుంది. మరి న్యాయమూర్తి ఇవన్నిటిపైన కూడా చర్యలు చర్చలు జరుపుతున్నారు కాబట్టి తన పైన ఇప్పుడు ఎంక్వైరీ మొదలు పెట్టారు కాబట్టి ఇవన్నీ కూడా వివరణగా తెలుసుకొని వివరి వివరణగా తెలుసుకొని కూడా మరి కొండ సురేఖ పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనే తీర్పునైతే త్వరలో వెల్లడించబోతుందని కూడా తెలుస్తుంది కోర్టు అయితే. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ. కెమెరామెన్ పవన్తో నిర్మల.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.